హాయ్ అండి, ఈరోజు జన్మాష్టమి కదా. నేనైతే కృష్ణుడికి ఇష్టమైన ప్రసాదం చేస్తున్నాను. అదే అటుకులు ప్రసాదం. దానికి ఏమేమి కావాలంటే అటుకులు, బెల్లం, కొంచెం పెసరపప్పు, పాలు అండ్ ఇలాచి, కొంచెం పచ్చకర్పూరం. ఇది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే గీ వేసుకొని అటుకులను ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై కూడా చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా వాష్ చేసుకొని ఇలా గట్టిగా వాటర్ అంతా డ్రైన్ చేస్తే అలా కూడా చేసుకోవచ్చు. అలా చేసుకుంటే కొంచెం మెత్తగా అవుతుంది, ఇలా అయితే కొంచెం కొంచెం క్రిస్పీ ఉంటుంది. ఇలా కొంచెం కలర్ మారాక అదే ప్యాన్లో జీడిపప్పు, అవి ముందు చెప్పడం మర్చిపోయాను, జీడిపప్పులు ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకొని అవి ఫ్రై చేసుకోవాలి. ఇదే ప్యాన్లో గీ వేసుకొని జీడిపప్పులు ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయ్యాక తీసేసి పెసరపప్పును కూడా లైట్ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యాక ఇందులోనే వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. ఈ పప్పు ఇలా కుక్ అయితే చాలు, మరి పేస్ట్ రావాల్సిన అవసరం ఏం లేదు. ఇది అయింది కదా, ఇది పక్కన పెట్టేసి పాలు బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ పాలన్నీ కొంచెం ఒక 10 మినిట్స్ అలా బాయిల్ చేసుకోండి. ఈ ప్రసాదం అంతా రెడీ అయితే దేవుడికి పెట్టేసుకొని మా బాబుని కూడా రెడీ చేస్తాను. అదే కృష్ణుడి వేషం వేసి వాడిని ప్రసాదం తినిపిస్తాను వాడికి. ఈ పాలన్నీ బాయిల్ అయ్యాక పక్కన పెట్టేసుకొని ముందుగా బాయిల్ చేసాం కదా పప్పు, అందులో అటుకులు వేసుకోండి.
ఇలా కలుపుకొని బాయిల్ చేసిన పాలన్నీ ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఇది దగ్గర అయిపోతే చూసుకొని మరి కొంచెం వేసుకుందాం, లేదంటే సరిపోతాయి. ఇందులోనే ఇలాచి, పచ్చకర్పూరం కూడా వేసుకుందాం. కృష్ణుడి కంట అటుకుల పాయసం ఇష్టం. నిన్న మా నాన్న ఫోన్ చేసి prasadam చేసి దేవుడి దగ్గర పెట్టేసి బాబుని తినిపించన్నాడు. చిన్నపిల్లల మీద అంట ఈరోజు అంటే కృష్ణుడు ఉంటాడంట, అందుకని దేవుడి దగ్గర పెట్టేసి ఆ చిన్నపిల్లలకి తినిపించాలంట ఈ prasadam. అలా అని నేను ఈవినింగ్ కాల్ చేసి చెప్తాను, ఈరోజు ఇది చేస్తున్నా. అలా ఇదంతా ఇలా దగ్గర అయితే మనం నట్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి యాడ్ చేసుకోండి. కిష్మిస్ ఇవన్నీ ఏముంటాయి అవి. నేను ఓన్లీ జీడిపప్పు వేసుకుంటున్నాను. ఇలా అయ్యాక ఇందులో బెల్లం ముందు వేయకూడదు, ఎందుకంటే పాల్లో బెల్లం వేసి తిరిగిపోతుంది కదా. సో ఇది ఆపేసి బెల్లం వేసి కాసేపు మూత పెట్టేస్తే బెల్లం మెల్ట్ అవుతుంది. బెల్లం అనే కాదు, షుగర్తో కూడా చేసుకోవచ్చు. ఇలా కాసేపు ఒక 5-10 మినిట్స్ వదిలేస్తే బెల్లం అంతా మెల్ట్ అవుతుంది. ఆ తర్వాత పాయసం రెడీ అయిపోయినట్లే. ఇదిగోండి ఇలా రెడీ అయింది. బెల్లం డైరెక్ట్ కాకుండా నార్మల్గా అది కొంచెం మెల్ట్ చేసి వాటర్ అదే పాకంలో అవుతుందండి, మరి తిక్కు పాకం కాకుండా కాస్త వేడి చేసి అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను అలా చేయలేదు, ఇలానే చేశాను. ఇదిగోండి ఫైనల్గా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీ అయితే చాలా బాగుంటుంది, మరి తిక్కుగా కాకుండా, ఎందుకంటే ఇది ఉంచ తిక్కుగా అయిపోతుంది, అందుకని ఇలా ఉంటే బాగుంటుంది.